Welcome to Sama 6 TV news. Komaram Bheem Asifabad జిల్లా వాంకిడి మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పివి నరసింహారావు జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల కాంగ్రెస్ యువజన అధ్యక్షుడు దుర్గం ప్రశాంత్ మాట్లాడుతూ, ఒక న్యాయవాది భారతదేశానికి 9వ ప్రధానమంత్రిగా 1991 నుంచి 1996 దాకా పనిచేశారు. ఈయన బహుభాషావేత్త, రచయిత కూడా. ఈ పదవిని అధిష్ఠించిన మొదటి దక్షిణాత్యుడు. ఒకే ఒక్క తెలుగువాడు భారత ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మకమైన సంస్కరణలకు కుంటుతున్న వ్యవస్థను తిరిగి పట్టాలెక్కించిన ఘనతను సొంతం చేసుకున్నారు ఆయన. ఈ కార్యక్రమంలో జామల్పూరి సుధాకర్, ఎంపీటీసీ జైరాం, టౌన్ అధ్యక్షులు అనిల్, యువజన అధ్యక్షులు దుర్గం ప్రశాంత్, ఓబీసీ సెల్ అధ్యక్షులు గణేష్, పత్రు విజయ్ కుమార్, మెంగజీ దాదాజీ, సామేల రమేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాంకిడి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పివి నరసింహారావు గారి 103వ జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. ఈ వేడుకలకు ఆయనను స్మరించుకుంటూ ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు కానివ్వండి, అనేక ఆయన ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన ప్రధానమంత్రిగా తీసుకొచ్చిన సంస్కరణల వల్లనే ఈ భారతదేశం నడుస్తుంది. దీనికి కానీ మనమెందరం తెలంగాణలో ఉన్న పౌరులు కానివ్వండి, భారతదేశంలో పౌరులు అందరూ ఆయనను స్మరించుకుంటూ, ఆయన తలుచుకుంటూ, ఆయన తీసుకొచ్చిన సంస్కరణ వల్లనే ఈ భారతదేశం నడుస్తుంది. అందుకోసం ఆయనకు ఈ జయంతి వేడుకలకు మేము నిర్వహించడం జరుగుతుంది. జై పివి నరసింహారావు.
జై జై పివి నరసింహరావు.